ఎవరన్నా నిరాహార దీక్షల్లో కూర్చుంటే.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం ముద్దనూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పనుల సునంద సదానందం గ్రామ ప్రజలకు కలిసే అవకాశం చేసుకుని సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని అన్ని సౌకర్యాలను తొలగించి సమగ్ర అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని, పక్షపాతం లేకుండా ప్రతి పేదవానికి సహాయం చేస్తానని చెప్పారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు, త్రాగునీటి సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థతో పాటు ప్రజలకు అవసరమైన అన్ని వసతులను అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తానని తెలిపారు. గ్రామ అభ్యున్నతికి తమ సేవలను అందించి మిగిలి ఉన్న పనులను త్వరితగతిన పూర్తి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నందం గ్రామం ముద్దునూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా అభ్యర్థి పోటీ చేస్తుంది. ఆ గుర్తు కత్తెర గుర్తు. ఓటు వేసి గెలిపించండి మాధవరెడ్డి గారికి.
సదానందం సునంద నా భార్య, ఆమెకు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్నాం. ఆమెకు కత్తెర గుర్తు వచ్చింది. దయచేసి గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు. గెలిపించిన పిదప ఊరు ముద్దునూరు గ్రామాన్ని గ్రామాభివృద్ధికి తోడ్పడి అన్ని విధాలా సహకరిస్తా అని ముద్దునూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఊరుకు మేలు చేస్తానని అందరినీ కోరుకుంటున్నాను. అట్లాగే ముద్దునూరులో కరెంటు విద్యుత్ కూడా కొరత బాగా ఉంది. ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. కొందరు ఎమ్మెల్యే గారు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టకుండా బ్రేక్ అయిపోతుంది. 11 kV కూడా ఈ ఊరు పైన ఉన్నది. దాన్ని కూడా తొలగించే ఏర్పాటు చేస్తానని, ఎమ్మెల్యేతో చేస్తానని ముద్దునూరు గ్రామానికి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని డీటెయిల్స్ తో మళ్ళీ.